Fisherman venture into the sea for fishing. After reaching the age of forty, his eyesight is badly affected due to constant wind speed of uh, salty water and ultraviolet rays.
సుదూర తీర ప్రాంతం ఏపీకి ప్రకృతి ప్రసాదించిన వరం. దేశంలోనే అత్యంత విలువైన మత్స్య సంపదకు ఏపీ ఆలవాలం. రాష్ట్రంలో లక్షలాది మంది మత్స్యకారులు చేపల వేట తమ వృత్తిగా జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అలాంటి మత్స్యకారుల సంక్షేమం, భద్రత కోసం పార్లమెంటులో ఆనాడే గళమెత్తారు Doctor Botsa Jhansi Lakshmi.
And ultraviolet rays.
రెండు వేల పదకొండు జూలై ఎనిమిదవ తేదీన ఆమె పార్లమెంటులో మాట్లాడుతూ సముద్రంలో చేపల వేట కారణంగా నలభై ఐదేళ్లకే మత్స్యకారులు పలు అనారోగ్య సమస్యలకు గురవుతున్నారని తెలిపారు.
Fisherman venture into the sea for fishing to eke out their livelihood. As per two thousand five census, there are about two thousand two fishermen living throughout the country.
యాభై ఏళ్లకే మత్స్యకారులకు పింఛన్లు ఇవ్వాలని ఆమె కేంద్రాన్ని demand చేశారు.
I request the government to include the fishermen who are aged fifty, who are partially blind under the social security scheme on the line of pensions to physically challenged pensions. So, fishermen who are forty-five percent blind may be given relaxation in the rules in order to become eligibility for pension, social security program. I request the government through you, sir, of India to evolve a national policy towards fishermen who are partially blind, sir.
Sum up, please, sum up.
Thank you, sir.
అంతేకాకుండా బోట్లకు డీజిల్పై సబ్సిడీ ఇవ్వాలని, జీపీఎస్ ట్రాకింగ్ వ్యవస్థతో పాటు మత్స్యకారులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని ఆమె కేంద్రాన్ని కోరారు. భోగాపురం వద్ద చేపల జెట్టీని నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న ప్రభుత్వం వచ్చిన తొలి ఏడాది నుండి మత్స్యకారుల సంక్షేమానికి పెద్దపీట వేసింది. చేపల వేట నిషేధ సమయంలో ఇచ్చే పరిహారాన్ని నాలుగు వేల రూపాయల నుండి పదివేల రూపాయలు చేసింది. డీజిల్పై ఇచ్చే సబ్సిడీని ఆరు రూపాయల నుండి తొమ్మిది రూపాయలకు పెంచింది. ప్రమాదవశాత్తు మరణిస్తే ఇచ్చే బీమాను ఐదు లక్షల నుండి పది లక్షల రూపాయలకు పెంచింది. రాష్ట్ర ఆర్థిక ప్రగతికి తోడ్పాటునిచ్చేలా నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు నిర్మిస్తోంది. భోగాపురం చింతపల్లి గ్రామంలో ఇరవై మూడు కోట్ల రూపాయలతో ఫ్లోటింగ్ జెట్టి నిర్మిస్తోంది. ఇవన్నీ కూడా మత్స్యకారుల జీవనోపాధికి తోడ్పాటు అందించనున్నాయి. మళ్లీ విశాఖ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తన గళాన్ని వినిపించేందుకు మనందరి ఆశీర్వాదం కోరుతున్నారు మన విశాఖ ఆడపడుచు డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి.